Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తాయి. ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయము, కనిపిస్తున్నటువంటి ఈ రాళ్ళు ఈ రైలు బండిలో తీసుకువెళ్ళడం జరుగుతుంది. అసలు ఎందుకు ఈ రైలు బండిలో ఈ రాళ్లను తీసుకువెళ్తున్నారన్న విషయాన్ని ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా రైల్లో రాళ్ళు చూసుంటే నాకు కామెంట్ చేయండి. మనము రోజు రైల్లో రకరకాల వస్తువులు తీసుకువెళ్ళడం అనేది చూస్తూ ఉంటాము. ఈరోజు మీకు ఈ రైలులో ఈ విధమైన కనిపిస్తున్నటువంటి రాళ్ళు ఎందుకు తీసుకువెళ్తారన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూపిస్తున్నటువంటి ఈ రాళ్ళు మామూలు రాళ్ళు కాదు, గ్రానైట్ రాళ్ళు, మార్బుల్ రాళ్ళు. గ్రానైటు మనము ఇళ్ళల్లో కిచెన్ ప్లాట్ఫామ్కు కానీ, లేదా ఇంట్లో నేలకు వేసుకునేటువంటి బండల్లాగా కానీ, లేదా మెట్లకు వేసేటువంటి బండల్లాగా కానీ ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే మార్బుల్స్ కూడా ఇంట్లో కిచెన్లో, ఇంట్లో ఫ్లోరింగ్లో కూడా వేసుకోవడానికి అనేది టైల్స్ లాగా ఉపయోగపడడానికి అనేది వాడుకుంటూ ఉంటాము. అయితే ఈ గ్రానైటు మార్బులు చాలా దూరం నుంచి రవాణా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ రైలు నాగ్పూర్ నుంచి విజయవాడ వైపు వెళ్తుంది. నాగ్పూర్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్న ఈ దారిలో ప్రస్తుతము కాజీపేట టౌన్కు ఈ రైలు వచ్చింది. ఈ రైల్లో ఉన్నటువంటి ఈ గ్రానైటు మార్బుల్ రాళ్ళు విజయవాడ రూట్లో వెళ్తున్నాయి. నాగ్పూర్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్నాయి. ఈ వెళ్తున్నటువంటి ఈ రాళ్ళు నేరుగా గ్రానైటు మార్బుల్ రాళ్లను వీటిని కటింగ్ చేయడానికి అనేది ఫ్యాక్టరీకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ పెద్ద పెద్ద బ్లేడ్ల సహాయంతో ఈ రాళ్లను చిన్న చిన్న ప్లేట్ల లాగా కట్ చేసి వాటిని రవాణా చేయడం అనేది జరుగుతుంది. అయితే నేరుగా ఈ గ్రానైటు మార్బుల్ రాళ్లను లారీలలో తీసుకువెళ్ళడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎక్కువ దూరం నుంచి తీసుకుని రావాలంటే దానికి ఇంధనం ఖర్చు ఎక్కువ అవుతుంది, అలాగే సమయం కూడా ఎక్కువ అవుతుంది. అలాంటి సమస్య లేకుండా రైల్వే గూడ్స్లోనే ఈ విధంగా చూపిస్తున్న విధంగా గ్రానైటు మార్బుల్స్ రాళ్లను గమ్యస్థానానికి తీసుకువెళ్ళడం ద్వారా సమయము అలాగే ఆదాయము కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ చేరాలనుకున్నటువంటి స్థలము చేరిన తర్వాత అక్కడి నుంచి లారీలలో ఈ గ్రానైటు మార్బుల్ రాళ్లను తీసుకుని వెళ్ళి ఫ్యాక్టరీకి తీసుకుని వెళ్ళి ప్లేట్ల లాగా కట్ చేసి పెద్ద పెద్ద బ్లేడ్లతో కట్ చేసి నేరుగా ఎక్కడైతే మనకు అవసరం ఉంటుందో అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా కూడా రైలులో ఈ రాళ్ళు ఎక్కి ప్రయాణం చేస్తున్నప్పుడు చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. రైలులో ఎక్కువ దూరము రాళ్లను ప్రయాణం చేయడానికి సులభమైన మార్గము రైలును ఉపయోగిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా కూడా రైలులో ఈ గ్రానైట్ కానీ మార్బుల్స్ కానీ చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా రైలులో ఈ గ్రానైటు మార్బుల్స్ రాళ్ళను చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్.
అంతేకాకుండా ఈ గ్రానైటు మార్బుల్ రాళ్లను ఇంట్లో టైల్స్ అలాగే కిచెన్లో ప్లాట్ఫామ్ లాగా మాత్రమే కాకుండా శిల్పాలకు ఉపయోగిస్తూ ఉంటారు. ఆలయంలో మనము గుడిలో చూస్తున్నటువంటి ఆలయంలో శిల్పాలను తయారు చేసుకోవడానికి నల్ల రాతి శిల్పాలను, గ్రానైట్ శిల్పాలను, అలాగే తెల్ల రాయితోని మార్బుల్ శిల్పాలను కూడా తయారు చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా కూడా శిల్పాలు తయారు చేసే శిల్పులను చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.